మార్చి ముప్పై ఉగాదిలోపు లేదా ఉగాది రోజు గుమ్మానికి ఇది కడితే చాలు, రాబోయే కొత్త సంవత్సరంలో ధనం దూసుకు వస్తూనే ఉంటుంది. మీ దశ మారిపోతుంది, కష్టాలు పోతాయి, కోట్లు దూసుకు వస్తాయి. కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అదృష్టమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. అందుకే గుమ్మానికి ఉగాది రోజు ఇది కట్టండి. ఇలా కట్టడం వల్ల మంచి ఫలితాన్ని చూడగలుగుతారు. ఎందుకంటే గుమ్మానికి ఇది కట్టడం వల్ల కొత్త సంవత్సరంలో మనకు తిరగనేదే ఉండదని పండితులు చెప్తున్నారు. శాస్త్రాల ప్రకారం ఉగాది రోజు ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరే ఫలితాలను చూసి ఆశ్చర్యపోతారు. అంత మంచి రిజల్ట్ వస్తుంది. ఉగాది మన జీవితాల్లో వెలుగును తీసుకొస్తుంది. మనకు ఉండే దరిద్రాలన్నీ కూడా తీసివేస్తుంది. అందుకే ఉగాది నుంచి మనం కొత్త సంవత్సరంగా పరిగణిస్తూ ఉంటాము. ముఖ్యంగా మన జీవితంలో కష్టాలు లేకుండా ఉండాలి, ఇంటి పరంగా బాగా కలిసి రావాలి, ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు అని కోరుకునేవారు మాత్రం ఖచ్చితంగా ఉగాది రోజు ఈ పరిహారం చేసుకోండి. మంచి ఫలితాన్ని మీరే పొందుతారు. ఇంటి పరంగా బెస్ట్గా పనిచేస్తుంది పరిహారం. చాలా మంచి అద్భుతాన్ని సృష్టించే పరిహారం. ఒక్కసారి గుమ్మానికి ఇది కడితే మాత్రం ఆరు నెలల వరకు చెక్కు చెదరకుండా ఉంటుంది. మరి ఇంతకీ ఉగాది రోజు గుమ్మానికి ఏం కట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు శ్రీమాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఉగాది రోజు ఉదయం లేవగానే గుమ్మం దగ్గర కొన్ని పాలను తీసుకొని పాలల్లో ఒక చుక్క అత్తరును, పసుపు కుంకుమలను కలిపి ఆ పాలను గుమ్మంపై చల్లండి. ఇలా చల్లడం వల్ల ఆ సువాసన వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. సంవత్సరం అంతా మీ ఇంట్లోనే ఉండబోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది, మీకు బాగా ధనాన్ని ఇస్తుంది. కనుక ఉగాది రోజు అందరూ గుమ్మం మీద పాలల్లో ఒక చుక్క అత్తరును కలిపి పసుపు కుంకుమలను కలిపి ఆ పాలను గుమ్మం పైన చల్లండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. అలాగే ఈరోజు మీ ఇంటి మెయిన్ డోర్ పైన స్వస్తి గుర్తు వేస్తే చాలు, మంచి ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఇంటి ముందు స్వస్తి గుర్తును గీయండి. గంధంతో స్వస్తి గుర్తును గీయండి. మీ ఇంట్లోకి చెడంతా బయటకి వెళ్ళిపోతుంది. దేవతలు మీ ఇంట్లోకి అడుగు పెడతారు. ఇక మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబానికి అఖండ సిద్ధిస్తుంది. కష్టాలు రాకుండా ఉంటాయి, అనారోగ్యాలు దరిచేరవు. కనుక ఈరోజు మీ ఇంటి ముందు గేటు ముందు స్వస్తిక్ గుర్తును గీయండి. పసుపుతో లేదా గంధంతో పాలతో కలిపి పేస్ట్లా చేసుకొని ఆ పేస్ట్తో స్వస్తిక్ గుర్తు వేయండి. ఇలా చేస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఈ ఉగాది రోజు ఉదయం నిద్ర లేచి ఇల్లు వాకిలు ఊడ్చి శుభ్రం చేసుకొని అందమైన ముగ్గులు పెట్టి ఇక ఇంటి పరంగా బాగుండాలి అంటే ఈ సంవత్సరం అంతా బాగా కలిసి రావాలి అంటే ఉగాది రోజు కొన్ని pariharalu ఖచ్చితంగా చేసుకోవాలి. అప్పుడే మనకు మనశ్శాంతి, సుఖ సుఖ సంతోషాలు కలిగి మనం ఆనందంగా ఉండగలుగుతాము. ఇల్లు బాగోలేకపోయినా మనకు చాలా ఇబ్బందులు వస్తూనే ఉంటాయి, బాధలు వస్తూనే ఉంటాయి. ఏం చేయాలో అర్థం కాదు కదా. ఇలా కాకుండా మన ఇల్లు మనకు అనుకూలించి లక్ష్మీదేవి మన ప్రతిష్ఠించుకోవాలి, కూర్చోవాలి, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వాలి, మనం కోరుకున్నంత పరి ధనం ఇవ్వాలి అనుకున్నట్లయితే ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఇక మీ సూడి తిరిగిపోయినట్లే. కాబట్టి వీళ్ళు ఉగాది రోజు ఈ పరిహారం చేసుకోండి. అంటే ఉదయం పదకొండు గంటల లోపే ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచిది. అలా కుదరకపోతే ఉగాది రోజు ఈ ఏ సమయంలో అయినా సరే పరిహారం చేసుకోవచ్చు. మీ ఇంటి గుమ్మానికి ఉగాది రోజు పూలమాలలు చక్కగా కట్టి అలంకరించుకోండి, తోరణాలు కట్టుకోండి. తోరణాలతో పాటు ఈరోజు రెండు వేప మండలను కూడా గుమ్మానికి రెండు వైపులా కూడా కట్టండి. వీటితో పాటు ఈరోజు గుమ్మానికి ఒక ముడుపును కూడా కట్టాలి. కడితే చాలు, మంచి రిజల్ట్ వస్తుంది. మీరు అద్భుతాలను చూస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన
ఎందుకంటే మన మనమంటే గిట్టని వారు, మన
చెడును ఇంటిపై చెడు ప్రయోగాలు చేసేవారు. ఆ ప్రయోగాల వల్ల మనం చాలా సఫర్ అవుతూ ఉంటాం. ప్రయోగాల వల్ల మనకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఏం చెయ్యాలో అర్థం కాదు. ఎక్కడికి వెళ్ళినా కానీ ధనం ఖర్చు అవుతుంది, కానీ పెద్దగా ఫలితం అనేది రాదు. మనం ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇంట్లో బాగోదు, ఇంట్లో మనశ్శాంతులు కరువవుతూ ఉన్నాయి అని ఇబ్బంది పడిపోతూ ఉంటాం. మనలోనే మనకు పడక, మనలోనే మనము కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఇవన్నీ కూడా సర్వసాధారణంగా చూస్తూ ఉంటాము. ఇల్లు నరకంలా మారిపోతూ ఉంటుంది. ఏం చెయ్యాలో కూడా అర్థం కాదు. అలాంటప్పుడు ఈ పరిహారం చేసుకుంటే చక్కగా ఉపయోగపడుతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది తెచ్చిపెడుతుంది. ఉగాది మనం కొత్త సంవత్సరంగా పరిగణిస్తాము. ఉగాది రోజున చేసే pariharalu కావచ్చు, ఉగాది రోజున చేసుకునే కొన్ని విధి విధానాలు కావచ్చు, కొత్త సంవత్సరం అంతా కూడా మనకు చక్కగా ఫలితాలను ఇస్తుంది ఇస్తూనే ఉంటాయి. అందుకే మీరు ముఖ్యంగా ఈ ఉగాది రోజున మర్చిపోకుండా గుమ్మానికి ఇది కట్టండి. కడితే మీరే ఆశ్చర్యపోయి ఫలితాలను చూస్తారు. మంచి జరుగుతుంది. కొత్త సంవత్సరంలో కోట్లు దూసుకు వస్తాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అలానే కాకుండా మీపై ఉండే చెడు ప్రయోజనాలు, దృష్ట శక్తులు పోతాయి. మిమ్మల్ని చూసి కుళ్ళుకోవటం, దృష్టి పెట్టడం, అలా కాకుండా ఇబ్బందికి గురి చేయటం, అలాంటివి ఏడుపులన్నీ కూడా పోతాయి. ఇలాంటి వారి నుండి మీరు ఈజీగా బయటపడతారు. దృష్టి ఉంటే మనం మనం నవ్వుల పాలైపోతూ ఉంటాము. ఏ ఏదైనా చెడు ఉన్నా కానీ మనకు ఇబ్బంది కలుగుతూనే ఉంటుంది. అన్ని నుంచి, ప్రతి సమస్య నుంచి మీరు బయటపడండి. మీ ఇంట్లో మీకు అనుకూలంగా చేయలేక చూసుకోవడానికి ఉపయోగపడే పరిహారం. ఎందుకంటే మన ఇంటి గుమ్మం నుంచి మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశిస్తుంది. అదే మన గుమ్మం దగ్గర మనమే ఉగాది రోజు ఇది కడితే మన ఇంట్లోకి చెడు అనేదే రాదు. ఎవరు ఏ ప్రయోగాలు చేసినా మనకు తాకకుండా చక్కగా ఉండడానికి, మనం ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండడానికి ఉపయోగపడే పరిహారం. అందుకే ఉగాది రోజున ఈ పరిహారం చేసుకోండి. ముందుగా ఒక కొత్త ఎరుపు రంగు వస్త్రం వస్త్రాన్ని తీసుకోండి. అలా తీసుకున్న వస్త్రాన్ని అందులో ఒక కొబ్బరికాయ, గుప్పడంత రాళ్ళ ఉప్పు, ఆ తర్వాత అర స్పూన్ అంత పసుపు, అర స్పూన్ అంత కుంకుమ, నాలుగు నాలుగు గవ్వలు ధాన్యాలు, అలా కాకుండా ఒక రెండు మూడు చుక్కల అత్తరు వెయ్యండి. మీ ఇంట్లో అత్తరు లేకపోతే మీరు ఖచ్చితంగా అత్తరును తెచ్చుకోండి. ఒకవేళ మీ ఉగాది ఉగాదికి అత్తరు కొని తెచ్చుకుంటే చాలా మంచిది. మంచి సువాసనను కలుగుతుంది. అత్తరు చెడును తీసేస్తుంది, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. కనుక అత్తరు ఖచ్చితంగా ఉండాలి. అత్తరు అంటే చాలా మంచిది, మంచి వాసన కలిగి ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే మంచి వాసన ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుందని మనకు puranalu చెప్తున్నాయి. కనుక అత్తరును ఖచ్చితంగా వేయాలి. అలాగే నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడతాయి. నవధాన్యాల వల్ల మనకు గ్రహ దోషాలతో పాటు కొన్ని జాతక దోషాలు కూడా పోతాయి. కొన్ని పీడలు, బాధలు అలాంటివి కూడా పోతాయి. పసుపు అనేది మంగళకరమైనది, శుభకరమైనది. అలా కాకుండా అలానే కాకుండా కుంకుమ గురించి చెప్పవలసిన అవసరం లేదు. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ తర్వాత రాళ్ళ ఉప్పు చెడును తీసేస్తుంది. అనంతరం వచ్చేది నల్ల గవ్వలు ఉంటాయి కదా, ఇవి మన ఇంటిపై ఎవరైతే ఎవరైనా సరే ఏదైనా ప్రయోగం చేస్తే దానిని తిప్పికొట్టడానికి, అలాగే కాకుండా మన ఇంటిపై ఉండే చెడును తొలగించుకోవడానికి, చెడు నుంచి మనకు విముక్తి కలిగించుకోవడానికి ఉపయోగపడతాయి. చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. నల్ల గవ్వల వల్ల మనకు సుడు తిరిగిపోతుంది, మనకు అంతా మంచి జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలు, మన జీవితాన్ని మనం మార్చుకోవచ్చు. నార్మల్గా ఒక నల్లగా పెద్ద సైజు అయితే ఐదు రూపాయలు ఉంటుంది. చిన్నదైతే రూపాయికి వస్తుంది, రూపాయికి దొరుకుతుంది. మీరు చిన్నవైనా సరే పెద్దవైనా సరే నల్ల గవ్వలను తెచ్చుకొని, పెద్దవైతే నాలుగు తెచ్చుకోండి, చిన్నవైతే ఐదు తెచ్చుకొని ఇలా పరిహారానికి ఉపయోగించుకోండి. ఎరుపు రంగు వస్త్రం కొత్తది.
తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఆరు నెలల వరకు కూడా ఉంటుంది. ఈ పరిహారం చేస్తే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. మీ మీరే మీ కళ్ళతో కొన్ని గమనించుకోగలుగుతారు. ఇది కట్టిన తర్వాత కొన్ని మార్పులు రావటం, కొన్ని మార్పులు జరగటం వల్ల మీకు అనుకూలించడం, ఇంటి పరంగా బాగుండటం, ఇలాంటి ఇబ్బందులు అనేవి లేకుండా ఉండడానికి కూడా ఉపయోగపడే పరిహారం ఇది. అందుకే నమ్మకంతో చెయ్యండి. నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మీరే ఆశ్చర్యపోతారు. ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనది పరిహారం కాబట్టి ఉగాది రోజు ఈ పరిహారం ఆచరించడం వల్ల అయితే మీ సుడి తిరిగిపోతుంది. ఇవన్నీ కూడా వస్త్రంలో పెట్టండి. ఆ తర్వాత వీటన్నిటిని ఒక మూటలా కట్టి ఆ మూటకు కొంచెం ధూపం చూపించి ఆ తర్వాత మీ ఇంటి సింహద్వారం ముందు వేలాడదీయండి. ఈ మూటలో వేసిన కొబ్బరికాయ కూడా అద్భుతాలను సృష్టిస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మార్చేస్తుంది. ఒకవేళ చెడు లేకపోతే కొబ్బరికాయ ఆరు నెలల వరకు ఉంటుంది. ఒకవేళ మూడు లేదా నలభై ఒక్క రోజులు లేదా పదకొండు రోజులు కొబ్బరికాయ కుళ్ళిపోయిన వాసన వస్తే మాత్రం మీ ఇంటిలో విపరీతమైన చెడు ఉంటుందని అర్థం. అప్పుడే మనకు తెలిసిపోతుంది, ఇదంతా చెడు మేము అనుభవిస్తున్నామా, ఇదంతా చెడును మేము మా వెంట పెట్టుకొని మోస్తున్నామా అన్నట్టుగా మీరే ఆశ్చర్యపోతారు. అని ఒకవేళ మీ ఇంటిపై చెడు ప్రయోగం జరిగినా మీకు ఇబ్బంది ఉన్న వెంటనే కొబ్బరికాయ కుళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అలా ఎప్పుడైతే కొబ్బరికాయ కుళ్ళిన వాసన వస్తుందో అప్పుడు ఆ మూటను విప్పి పారే నీటిలో పడవేయండి. ఒకవేళ కొబ్బరికాయ కుళ్ళకపోయినా ఆరు నెలల తర్వాత ఆ మూటను తీసి పారే నీటిలో పడవేయండి. ఎక్కడైతే ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు, పారే నీటిలో పడవేయాలి. ఎందుకంటే ఈ మూట మన చెడంతా తీసుకొని ఉంటుంది కాబట్టి ఎవరైనా మనపై చేసే చెడు ప్రయోగాలు అన్నీ కూడా ఈ మూటలో ఉంటాయి కాబట్టి పారే నీటిలోనే పడవేయాలి.
మన ఇంట్లో ఉన్న.
కాబట్టి కేవలం పారే నీటిలో లేదంటే పచ్చని మొక్కలో ఎవరైనా తొక్కని ప్రదేశంలో దూరంగా తీసుకొని పోయి అలా తీసుకొని పోయి మళ్ళీ అంటే తిథి వారం నక్షత్రం కలిసి వచ్చినప్పుడు మళ్ళీ ఈ పరిహారం చేసుకోవచ్చు. పరిహారం చేస్తే మనకు కొత్త సంవత్సరంలో కూడా బాగా కలిసి వస్తుంది. ఈ విధంగా ఆచరించుకోండి, ఆచరించి ఫలితం పొందండి. మీకు ఉండే ఇబ్బందులను అంతా కూడా తొలగించుకోండి. చక్కటి చక్కగా మీకు సిద్ధింపబడే పరిహారం, చక్కగా మంచి రిజల్ట్ మీ జీవితాన్ని మార్చేసి మీకు అంతా కూడా అనుకూలించేలాగా చేస్తుంది. మీకు ఉండే ఇబ్బందులు అన్నీ తీసివేసి మీరు పట్టిందల్లా బంగారంలా చేస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది, లెక్కలేనంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఇక ఉగాది రోజు అందరూ కూడా ఈ మూట పరిహారం చేసి కొత్త సంవత్సరంలో కష్టాలు ఏమీ లేకుండా ఆనందంగా జీవించి శుభ ఆనందంగా జీవించండి, శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.